ఉపవాసముతో ఉండి మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క శక్తివంతమైన కార్యములు జరుగుతాయి. హల్లెలూయా. ఇక్కడ కూడా ఎస్తేరు చెబుతూ ఉన్నది, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అయ్యా అని దేవుని మీద ఆనుకోవడము ప్రారంభించింది. పోరాటములో దేవుని మీద ఆనుకోవడం, పోరాటములో దేవుని సన్నిధానములో, దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థనా పోరాటము. లోక పోరాటాలు ఎదురైనప్పుడు ఎవరి సన్నిధానంలో పోరాడాలి? దేవుని సన్నిధానములో పోరాడాలి. దేవునితో పోరాడాలి, లేక దేవునితో కలిసి లోకం మీద పోరాటం చేయాలి. ఎస్తేరు కూడా అదే చేస్తుంది. ఎస్తేరు కూడా అదే చేస్తూ పోరాటం చేస్తూ ఉన్నది. ఏమనంటే, ప్రార్థన చేయండి అయ్యా, నేను వెళ్తా, నేను నశించిపోయినా పర్వాలా, నా నిమిత్తం మీరు 3 దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, నేను ఉపవాసం ఉంటా, నా చెలికత్తె లేకపోతే నా పనికత్తెలు కూడా ఉపవాసం ఉంటారు అని నిర్ణయించుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ప్రార్థనకు ప్రతిఫలము. బయట పోరాటాలు ఉన్నాయి, కానీ లోపట ఏమో ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉన్నదో బయట పోరాటాలలో జయము వచ్చింది. హల్లెలూయా. నువ్వు బయట పోరాటాలకు బయట బయట పోరాటాలు నువ్వు చేస్తూ ఉన్నట్లయితే సరి అయిన విజయం రాదేమో, కానీ దేవుని సన్నిధానములో ఉండి పోరాడితే నీకేమొస్తుంది? విజయము వస్తుంది. చాలామందికి ఈ అనుభవము అంటే, నేను ఈ వాక్యం చెప్పేటప్పుడు, అయ్యా మీకేం తెలుసు అయ్యా, నేను ప్రార్థన చేస్తున్నా. అమ్మా నువ్వు ప్రార్థన చేస్తున్నావు మంచిది, ప్రార్థన చేయని వారికి చెబుతూ ఉన్నా. కొంతమందికి ఇదొక సమస్య అయిపోయింది, ఎవరికన్నా మంచి చెబుదామని చెబుతా ఉంటే, నేను అట్ట కాదయ్యా, నువ్వు కాదమ్మా, కానీ సంఘంలో నువ్వు ఒక్కదానివే కాదు, ఉంది చాలామంది ఉన్నారు. కొంతమంది ప్రార్థన అలవాటు లేని వాళ్ళు ఉన్నారు, సమయమును కేటాయించిన వారు ఉన్నారు, వారి కోసం చెబుతూ ఉన్నా. దయచేసి ప్రార్థనలో ఉన్న వాళ్ళు ఏంటి మేము ప్రార్థన చేస్తే ఇంకా ప్రార్థన చేయట్లేదు అంటాడేంటి, మీ గురించి కాదు, దయచేసి అలా అనుకోకండి. అయితే ప్రార్థన చేసే అనుభవం లేని వారికి, లేకపోతే అన్నీ బాగుండి కూడా బలం కలిగి కూడా ఉపవాసం చేసే అలవాటు లేని వారికి ఒక నేను చెప్పే మాట ఏమిటయ్యా అంటే, ప్రార్థనలోనూ ఉపవాసములో ఉండి ప్రార్థన చేయటము శ్రేష్టమైనదే. హల్లెలూయా. ఒక దైవజనుడు చెప్పిన మాట, బయట పోరాటములు కలుగుతూ ఉన్నప్పుడు నీవు 4 గదుల మధ్య దేవుని సన్నిధానములో చేసే పోరాటం వలన నీకు విజయము కలుగుతుంది. హల్లెలూయా. నిజం. మరి సంఘముగా మీరు ఒక్కసారి ఎవరికి వారు పరిశీలన చేసుకోండి.
ప్రతి దినము ప్రార్థన చేయండి. ప్రతి దినము ఉదయం కొంత సమయాన్ని కేటాయించండి. మీరు పనికి వెళ్ళే సమయం 8 గంటలు అనుకోండి, ఒక గంట మీరు రెడీ అవ్వడానికి సరిపోద్ది కదా. 7 నుంచి 8, 6 గంటలకు లేవండి. 6 నుంచి 7 గంటల వరకు ప్రార్థనలో ఉండండి. 7 నుంచి 8 గంటల వరకు మీరు సిద్ధపడండి. 8 గంటలకు డ్యూటీకి వెళ్ళొచ్చు, లేకపోతే పొలం పనికి వెళ్ళొచ్చు, ఏ పని అయితే ఆ పని. కొద్దిగా సమయాన్ని కేటాయించాలి. అయ్యా కుదరట్లేదండి, శరీరము బలహీనం, ఆత్మసిద్ధమే కానీ శరీరము, మనకు తెలిసిన పదాలే కదా ఎక్కువ బాగా, వీటిని పట్టుకునే కదా కొంతమంది ప్రార్థనలు మానేస్తున్నారు. ఆత్మసిద్ధమేనయ్యా, శరీరం మాత్రం బలహీనంగా ఉంది కాబట్టి నేను ఈరోజు ప్రార్థన చేయలేనయ్యా. ప్రభు శరీరం బలహీనమే అయినా పేతురు ప్రార్థన చేయి, శరీరం బలహీనమే అయినా యాకోబు ప్రార్థన చేయి, శరీరం బలహీనమే అయినా యోహాను ప్రార్థన చేయి. ఎందుకు బలవంతం చేశాడు యేసు ప్రభు వారు? శోధనలో పడతారయ్యా, కీడు వచ్చేసి మీద పడుతుంది. ఆ కీడు రాకుండా, శోధన రాకుండా మీ శరీరాలు బలహీనమైన పోరాడినట్లయితే వాటిలో పడకుండా తప్పించుకుంటారు. హల్లెలూయా అని ప్రభువు చెప్పాడు. కాబట్టి ఎవరును కూడా నిర్లక్ష్యం చేయవద్దు, ఎవరు కూడా అలక్ష్యం చేయవద్దు. దేవునిలో ఉండి ప్రతి దినము పోరాడడం నేర్చుకోండి. హల్లెలూయా. వీలైతే మీరు ఉపవాసం, మీరు ఒక సమయాన్ని, ఈరోజు నాకు పెద్ద పని ఉండకపోవచ్చు, ఈరోజు పని ఉండకపోవచ్చు, ఈరోజు నేను ఉపవాసం ఉంటా, ఈరోజు కొన్ని అధ్యాయాలు దేవుని సన్నిధానంలో ఎక్కువగా చదువుతా. ప్రతిరోజు 4 అధ్యాయాలు చదువుతున్నా, ఈరోజు ఒక 20 అధ్యాయాలు చదువుతా, ఒక లేకపోతే ఒక 15 అధ్యాయాలు చదువుతా, 10 అధ్యాయాలు చదువుతా. కేటాయించుకోండి. దేవుని సన్నిధానంలో మీరుగా ఉపవాసం ఉండండి. ఉండి మీరు కొద్ది పాటలు పాడండి, కొద్దిగా వాక్యం చదువుకోండి, కొద్దిగా ప్రార్థన చేసుకోండి. దేవుడు తప్పనిసరిగా గొప్ప కార్యములను మీ జీవితాల్లో జరిగిస్తాడు. ఎస్తేరు చూస్తే ఉపవాసం ఉన్నది, వెళ్ళింది. సమయం వచ్చినప్పుడు ఎవరికి దయ కలిగింది? ఆ రాజైన అహష్వేరోషుకి ఏం కలిగింది? దయ కలిగి వెంటనే తన చేతిలో ఉన్న దండాన్ని ఆమె మీదకు చూపించాడు. ఆ వచనాలను చదవాలంటే సమయం పడుతుందిలే అమ్మ, నేను చెప్పేస్తాను. చూపించిన వెంటనే అంతేకాదు అడుగుతున్నాడు, అమ్మా ఎస్తేరు, నీకు నా రాజ్యంలో సగం మట్టుకైనా ఇచ్చేస్తా. ఎక్కడి నుంచి వచ్చింది దయ? దేవుడు కలగజేసిన దయ. మనం కూడా దేవుని సన్నిధానంలో ఉండి సమస్యల మీదకు వెళ్ళినట్లయితే, దేవుని సన్నిధానంలో ఉండి ప్రజల దగ్గర లేకపోతే అధికారుల దగ్గరికి, మనుషుల దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడినట్లయితే దేవుడు నీ ఎడల జాలిని, దేవుడు నీ ఎడల ఆ కృపను, దయను కలగజేసి నీ యొక్క పనులలో విజయాన్ని దయచేస్తాడు. హల్లెలూయా. ఒకవేళ కొద్దిసేపు అనుకుందాం, ఎస్తేరు డైరెక్ట్గా వెళ్ళిపోయింది అనుకుందాం, ప్రార్థన చేయకుండా వెళ్ళిపోతే విజయం అనేది వచ్చేదే కాదు. వచ్చేదో కాదు అని కూడా కాదు, వచ్చేది కాదు. ఎందుకు వచ్చేది కాదు తెలుసా? అహష్వేరోషుకి ఇదేం కొత్త ఏం కాదు. వస్తీ అని ఒక రాణి ఉండేది ఫస్ట్లో, తీసి పక్కన పెట్టేశాడు. కొత్త ఏం కాదు. ఎస్తేరు వచ్చిందనుకో, ఎస్తేరును కూడా పక్కన పెట్టే, ఎవరైతే నాకెందుకు. అహష్వేరోషును అంత కఠినుడిగా ఉన్నాడు. కొన్ని గ్రంథాలు పరిశుద్ధ గ్రంథం కాదు కానీ అహష్వేరోషును చూస్తేనంట భయంకరంగా ఉండేవాడట మనిషి, అంత క్రూరంగా గంభీరంగా, అతను చూస్తేనే కళ్ళు తిరిగి పడిపోయేటట్టు ఉంటాడంట ఉండేవాడు అని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. మన గ్రంథం కాదు కానీ చెబుతూ ఉన్నాయి. అహష్వేరోషు అంత ఇదిగా గంభీరంగా దృఢంగా భయంకరంగా ఉండేవాడట. వస్తీని పక్కన పెట్టిన వాడు ఎస్తేరుని పక్కన పెట్టడం పెద్ద విషయం అంటారా? కాదు. కానీ ఎవరు దయ కలిగి చేశారంటే పరమందున్న దేవుడు దయ కలిగి చేశాడు. హల్లెలూయా. నీ పోరాటములలో నువ్వు కృంగిపోవద్దు. ఇప్పటి వరకు హన్నాను చూసాం, ఎస్తేరును చూసాం. నీ పోరాటములు కలిగినప్పుడు నీవు కృంగిపోవద్దు. హల్లెలూయా. అందుకనే సామెతల్లో అంటాడు, నీ శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడవగుదు, కృంగిపోవద్దు, ప్రభువు మీద ఆనుకొని పోరాడడం నేర్చుకో. ఎస్తేరు తర్వాత గొప్ప విజయాన్ని పొందుకుందండి. ఎవరైతే వారి మీద కుట్రను పన్నారో అదే హామాను ఉరి తీయబడ్డాడు. మధ్యలో చాలా వచనాలు ఉన్నాయి కానీ రాజును భోజనానికి పిలిచింది, ఈ హామానేనయ్యా మాకు తిప్పలు తెచ్చిపెట్టాడని ఎప్పుడైతే చెప్పిందో హామానును ఉరి తీయటానికి రాజు అప్పగించేశాడు. ఎవరు జయించారు? దేవుని యొక్క శక్తి జయించిందా లేకపోతే లోకపు శక్తి జయించిందా? దేవుని శక్తి జయిస్తుంది. కాబట్టి పోరాటంలో నుంచి వెళుతున్న వారు, లేకపోతే నీకేమన్నా పోరాటాలు ఉన్నా ఈరోజు నాకు పోరాటాలు లేవయ్యా అని అంటున్నట్లయితే భవిష్యత్తులో వచ్చే పోరాటాల్లో కూడా నువ్వు గుర్తుపెట్టుకో, ఆ పోరాటంలో నిన్ను కృంగదీయటానికి కాదు కానీ నిన్ను బలపరచడానికి. హల్లెలూయా. సరే, మనం ఇందాక 2 పాయింట్లు అనుకున్నాం. ఏమిటా 2 పాయింట్లు అంటే, ఒకటి ఆయన మనలను బలపరచడానికి, పోరాటములలో ఆయనతో కలిసి పోరాడటానికి. అందుకని పౌలు గారు కూడా అంటారు ఏమనంటే, ఆయన పౌలు గారికి కూడా చాలా పోరాటాలు ఉన్నాయి. కానీ అంటాడు పౌలు గారు అంటాడు, నేను మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని. చూద్దామా? 2వ తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం ఒకసారి చదువుదాం రండి. 2వ తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం.
మంచి పోరాటము పోరాడి తిని,
నా పరుగు కడముట్టించి తిని,
నా పరుగు కడముట్టించి తిని,
విశ్వాసము కాపాడుకొంటిని.
విశ్వాసము కాపాడుకొంటిని.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది.
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా
అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును.
అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. మంచి పోరాటం పోరాడుతుంది. ఈ వచనము సాధారణంగా మనము ఏ సందర్భాల్లో ఎక్కువ చదువుతారో తెలుసు మీకు, అనుకోకండి అది అప్పటి వరకే అని. ఈ పోరాటము, ఈ యొక్క వచనాన్ని మనం ఇప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏమిటంటే పౌలు గారు అంటున్నాడు, నే మంచి పోరాటం అంటే మంచి పోరాటం పోరాడాలంటే జీవితంలో ఏముండాలి? పోరాటాలు ఉండాలి కదా. మంచి విశ్వాసము కలిగి పరుగు కడముట్టించాలి అంటే పోరాటము ఉండాలి, పోరాటంలో విశ్వాసము ఉండాలి. అప్పుడు నీ పోరాటాన్ని కడముట్టించగలవు. ప్రభువు ఎదుట నీవు ధైర్యముగా నిలవబడగలవు, జీవ కిరీటాన్ని నీవు పొందుకుంటావు. హల్లెలూయా. పౌలు గారి చాలా పోరాటాలు ఉన్నాయి. ఆ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆ 11వ అధ్యాయం 24వ వచనం చూసినట్లయితే ఎంత లిస్టు చెబుతాడో, ఎన్నో కపట సహోదరుల వలన కలిగిన యూదుల
యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తముతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రి మగులు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలోను, దొంగల వలనైన ఆపదలోను, నా స్వజనుల వలనైన ఆపదలోను, అన్యజనుల వలనైన ఆపదలోను, పట్టణములో ఆపదలోను, అరణ్యంలో ఆపదలలోను, సముద్రములలో ఆపదలోను, కపట సహోదరులైన ఆపదలోను ఉంటిని.
తింటిని, కొట్టబడి తిని, దొంగల వలన అయిన ఆపదల్లోనూ, అబ్బా అరణ్యములలో ఆపదలలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరు వలన ఆపదలలోనూ ఉంటిని, ప్రయాసముతోను కష్టముతోను తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని.
ప్రయాసముతోనూ కష్టములతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసిన అనేకములున్నవి.
ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నవి.
ఇవియును గాక సంఘములన్నిటిని గూర్చి చింతయు కలదు.
ఇవియును గాక సంఘములన్నిటిని గూర్చి చింతయు కలదు.
ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది.
ఈ భారము దినదినమున నాకు కలుగుచూ ఉన్నది.
కలుగుచున్నది.
ఎన్ని శ్రమల గురించి చెప్పాడు కదా. ఎన్ని శ్రమల్లో, సముద్రాల్లో శ్రమ, అరణ్యములో శ్రమ, సహోదరుల మధ్య శ్రమ, పట్టణములో శ్రమ, సంఘములలో శ్రమ, ఎక్కడికి వెళ్ళినా శ్రమ శ్రమ శ్రమ. కానీ చివరికి పౌలు గారు ఏమంటున్నాడు తెలుసా? మంచి పోరాటం పోరాడాను. ఇంకో మాట అంటున్నాడు, వీటన్నిటికీ కూడా మించి నాకు సంఘమును గూర్చిన చింత ఎక్కువగా ఉన్నది.
ఏముందట? సంఘములను గూర్చిన చింత. సంఘములన్నిటిని గూర్చి చింత నాకు కలదు. ఆ సంఘము యొక్క ఉద్యమము కొరకు ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. సంఘము యొక్క ఉద్యమము కొరకు ప్రార్థన చేయాలి, క్రొత్త వారిని ఆదరించాలి, సంఘము యొక్క ఎదుగుదలకు ప్రతి ఒక్కరును ఉపయోగపడాలి. హల్లెలూయా. నేను మరలా చెబుతున్నా, మీ సంఘం మా సంఘం కాదు, మీ సంఘం కాదు, ఎవరి సంఘం కాదు. ఎవరి సంఘం ఇది? ప్రభువు సంఘం. హల్లెలూయా. సరే, ఇంకొక పాయింట్, ఒక 5 నిమిషాల్లో నేను ముగిస్తాను. ఇంకొక పాయింట్ ఏమని చెప్పుకున్నామంటే, ఆయన ఆజ్ఞలను పాటిస్తున్నావో లేదోనని ఆయన నిన్ను పరిశోధించడానికి పోరాటాలు ఉంచుతున్నాడట. ఏమని? మొదటిది ఏమని? యుద్ధము చేయ నీకు నేర్పడానికి. రెండవది ఏమిటి? ఆజ్ఞలను సరిగా పాటిస్తున్నావో లేదో తెలియజేయడానికి, లేకపోతే క్షమించండి, ఆయన పరిశోధించడానికి పోరాటాలను ఉంచుతూ ఉన్నాడు. అంటే దీని అర్థం ఏమిటయ్యా అంటే, నీవు లోకంలో ఉన్నప్పుడు కొన్ని ఆశలు కలుగుతాయి, లేకపోతే కొన్ని శోధనలు వస్తాయి. శోధన అంటే ఇప్పుడు ఇది నేను చెయ్యాలా వద్దా, చేస్తే లాభం, కానీ దేవుని యొక్క వాక్యానికి విరోధం. జాగ్రత్తగా వింటున్నారా? చేస్తే లాభం. ఇలాంటి పరిస్థితులు లోకంలో వస్తాయి, మీకు చాలా జాగ్రత్త. మీకు రావు అని కాదు, వస్తాయి. ఈ అబద్ధం చెబితే ఈ 100 రూపాయలు కలిసి వస్తాయి, ఈ అబద్ధం చెబితే ఈ 1000 రూపాయలు కలిసి వస్తాయి. కానీ ఈ అబద్ధం ఆడితే దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకం, ఈ అబద్ధం ఆడితే దేవుని యొక్క చిత్తమునకు ఇది వ్యతిరేకం. ఇప్పుడు ఏది చేయాలి ఈ రెండింటిలో? పోరాటం, శోధన. ప్రభు అంటున్నాడు, అప్పుడు పరిశీలిస్తూ ఉంటాడట. ఏం పరిశీలిస్తాడు? వాక్యం పాటిస్తున్నావా, లాభాన్ని చూసుకుంటున్నావా? వాక్యం పాటిస్తున్నావా, లాభాన్ని చూసుకుంటున్నావా? ఈ రోజున క్రైస్తవ సంఘంలో స్వనీతి ఎక్కువైపోయింది. స్వనీతి అంటే ఏమిటో తెలుసా? నాకన్నా పైవాడు లంచం తీసుకుంటున్నాడుగా, నేను తీసుకుంటే తప్పేంటి? నా ప్రక్కవాడు ఫలాని పని చేస్తూ ఉన్నాడు కదా, విశ్వాసేవాడు ఫలాని పని చేస్తున్నాడు కదా, అయినా సంఘములో బాగానే ఉన్నాడు కదా, నేను చేస్తే తప్పేంటి? లేకపోతే వాడు 10 తప్పులు చేస్తున్నాడు కదా, నేను ఒక తప్పు చేస్తే తప్పేంటి అని చాలామంది స్వనీతి ఎక్కువైపోయింది. వద్దు సుమా, స్వనీతి కాదు, దేవుని నీతి నెరవేర్చాలి. మనం అందరం ఏం చేయాలి? స్వనీతి కాదు, దేవుని నీతిని నెరవేర్చాలి. హల్లెలూయా. అందుకని కొన్ని సందర్భాల్లో శోధనలో పోరాటాలు పెడతాడు. పెట్టినప్పుడు దేవుడు నిన్ను పరిశోధిస్తూ ఉంటాడు, పరిశీలిస్తూ ఉంటాడు. ఆధారంగా మరొక మాట బైబిల్ గ్రంథంలోంచి చూసి మనం ముగించుకుందాం. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనం. శపితమైన దాని విషయంలో
తిరుగుబాటు చేసిరి.
ఇజ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి.
ఎట్లనగా యూదా గోత్రములో జెరహు ముని మనమడును, జబ్ది మనమడును, కర్మి కుమారుడునైన
ఎట్లనగా యూదా గోత్రములో జరహు మునిమనవడును, జబ్ది మనవడును, కర్మి కుమారుడునైన ఆకాను
ఆకాను శపితము చేయబడిన దానిలో
శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలీయుల మీద కోపించెను.
కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలుల మీద కోపించెను. కోపించెను.
21వ వచనం కూడా చదవండి.
దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును,
దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును,
200 తులముల వెండిని,
200 తులముల వెండిని,
50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని
50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి
నేను చూచి వాటిని ఆశించి
వాటిని ఆశించి తీసుకొంటిని.
తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి.
అదిగో నా డేరా మధ్య అది భూమిలో దాచబడి
ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. ఇక్కడ ఆకాను గురించి మనం మొదటి వచనంలో చూసాం. ఈ ఆకాను దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఇక్కడ ఆజ్ఞలను పాటిస్తున్నావో లేదోనని దేవుడు నిన్ను పరీక్షించడానికి అన్నాడు కదా. దేవుడు ఇక్కడ ఆకాన్ని పరీక్షిస్తున్నాడు. లేకపోతే ఆకాను ముందు ఒక పోరాటం. దేవుడు ఒక మాట చెప్పాడు, ఈ శపితమైన దానిలో దేనిని మీరు ముట్టుకోవద్దు, ఈ శపితమైన దానిలో దేనిని మీరు తీసి దాచుకోవద్దు, ఈ శపితమైన దానిలో మీరు దేనిని ఆశించవద్దు. దేవుడు ఒక ఆజ్ఞ పెట్టాడు. వెండి బంగారములు దేవుని మందిరానికి చేర్చండి, వాటిని ముట్టవద్దు, లేకపోతే వాటిని తీసుకోవద్దు, శపితమైన దానిని పట్టుకోవద్దు అని చెప్పి ఒక ఆజ్ఞ పెట్టాడు. వీళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఆకాను అనేవాడు ఒకడు ఉన్నాడు. అతడు కూడా యుద్ధానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఇతడికి ఒక మంచి షీనారు వస్త్రం కనబడింది, కొంత వెండి కనపడింది, ఒక బంగారు కమ్మి కనపడింది. 50 తులముల ఎత్తు కలిగిన ఒక బంగారు కమ్మిని చూశాడు, 200 తులముల వెండిని చూశాడు. కళ్ళు ఆకర్షిస్తూ ఉన్నాయి, ఆకర్షిస్తూ ఉన్నాయి. తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా? ఒక పక్కన దేవుని యొక్క వాక్యం ఆజ్ఞలను పాటిస్తున్నావో లేదో నన్ను పరిశీలిస్తూ ఉన్నది, మరొక ప్రక్కనేమో ఆశ, తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా. ఆ రోజున పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే దేవుని యొక్క ఆత్మ ఆకానును గద్దించి ఉండదా? గద్దించే ఉంటది. ఆకాను చెయ్యి వేయవద్దు, శపితమైన దాన్ని ముట్టుకోవద్దు, దేవుని ఆజ్ఞను మీరవద్దు, దేవుని ఆజ్ఞను మీరినట్లయితే లేనిపోని శాపాన్ని తెచ్చుకుంటావు ఆకాను, దాని జోలికి వెళ్ళవద్దు ఆకాను అని దేవుని యొక్క ఆత్మ అతనిని గద్దిస్తూనే ఉండి ఉండవచ్చు.
కానీ దేవుని యొక్క మాటను పెడచెవిని పెట్టాడు. దేవుని యొక్క మాటను పెడచెవిని పెట్టి ఏదైతే తీసుకోకూడదో దానినే తీసుకున్నాడు. అంటే ఆజ్ఞను మరిచిపోయాడు, ఆజ్ఞను వదిలిపెట్టేశాడు. దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు ఆకాన్ని. ఆకాను తీసుకుంటాడా, నా మాటకు లోబడతాడా? ఆకాను తీసుకుంటాడా, నా మాటకు లోబడతాడా? మనకు కూడా దేవుడు నిన్ను పరిశీలిస్తూ ఉన్నాడు, మనలను పరిశీలిస్తూ ఉన్నాడు. నా మాటకు లోబడుతుందా ఈమె? నా బిడ్డ నా మాటకు లోబడుతుందా, లేకపోతే లోకాశకు లోనవుతుందా? లేకపోతే నా బిడ్డ నా మాటకు లోబడతాడా, లేక లోకాశకు లోనవుతాడా? దేవుడు నిన్ను పరిశీలిస్తూ ఉన్నాడు. అనుకోకండి పరిశీలించట్లేదని. దేవుడు నిన్ను పరిశీలిస్తూ ఉన్నాడు. పరిశీలిస్తున్న సందర్భంలో ఆకాను వలె నువ్వు కనబడితే, ఆకాను వలె శపితమైన దానిని తెచ్చుకొని నీ ఇంట్లో పెట్టుకున్నట్లయితే అది నీకేం కలుగజేస్తుందో తెలుసా? నష్టాన్ని, శాపాన్ని తీసుకొని వస్తుంది. కాబట్టి దేవుని మాటకు లోబడండి. లోకంలో లంచాలు తీసుకుంటే తీసుకోవచ్చు, లోకంలో అన్యాయాలు చేస్తే చేయవచ్చు, లేకపోతే లోకంలో తప్పుడు సర్టిఫికెట్లు పెట్టి ఏవైనా తెచ్చుకోవచ్చు. కానీ నీవు మాత్రం అలాంటి పని చేయడానికి వీలు లేదు. దేవుడు నిన్ను తప్పనిసరిగా వర్ధిల్ల చేస్తాడు ఆయన మీద ఆనుకున్నట్లయితే. హల్లెలూయా. అయ్యా, ఈ రోజున మా పరిస్థితి లేదు కాబట్టి ఇలాంటి పరిస్థితిలో మేము వెళ్తున్నామయ్యా, లేకపోతే మా పరిస్థితి బాగోలేదు కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మీరి కాని పనులు చేస్తున్నామయ్యా, వద్దు. దేవుడు సంతోషించడు. అలా శపితమైన దాన్ని తెచ్చుకొని నీ యొద్ద పెట్టుకున్నట్లయితే నీకు కూడా అది క్షేమము కానే కాదు. ఈ రోజున చూడండి, నేను అన్నానని కాదు, మీరే గమనించండి. గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా ఒక పథకం ఇస్తే క్రైస్తవులకు కూడా తప్పుడు పత్రాలు పెట్టేవాళ్ళు ఎంతమంది లేరు. ఒక ఆవిడ చెప్పింది, మాకు రేషన్ కార్డు వస్తుందనో ఏదో వెళ్ళిందట ఒక అధికారి దగ్గరికి. వెళితే అధికారి ఏమని సలహా ఇచ్చాడంటే, మీ భర్త ఏం చేస్తాడమ్మా? మా భర్త మా ఉద్యోగం అండి. మరి ఇన్కమ్ ట్యాక్స్ కడతాడా? కడతాడండి. ఇన్కమ్ ట్యాక్స్ ఉంటే మీకు కార్డు రాదమ్మా, ఒక పని చేయి, నీకు ఇంకొక అవకాశం ఉంది. ఏమిటా పని? నా భర్తతో నేను కలిసి ఉండట్లేదండి అని పెట్టి రేషన్ కార్డు తీసుకో. నిజం, నేను విన్నదే, నేను కల్పించి అవుతుంది కాదు, విన్నదే. నా భర్తతో నేను కలిసి ఉండటం లేదని చెప్పి రేషన్ కార్డు తీసుకో. ఏమైనా జ్ఞానం ఉందా? లోకం చెబుతుంది అట్లా. క్రైస్తవుడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు. మన సంఘంలో లేకపోవచ్చు, క్రైస్తవ సంఘంలో ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞకు లోబడేవాడుగా నువ్వు ఉండాలి. ఎలాంటి నశించిపోయే వాటి కొరకు పరిగెత్తొద్దు. రేపు పరలోకంలో దేవుడు నీకు ఇవ్వబోయే జీవ కిరీటమును బహుమానం గురించి ఆలోచించు. హల్లెలూయా. అప్పుడు దేవుడు నిన్ను చూచి మెచ్చుకుంటాడు, మెచ్చుకొని జీవ కిరీటాన్ని ఇస్తాడు. యోసేపును చూడండి. యోసేపు ఆ యొక్క పోతీఫెర్ ఇంట్లో ఉన్నప్పుడు దోసుకోవడానికి చాలా అవకాశాలు ఉండి ఉంటాయి కదా, కానీ దోచుకోలే, నమ్మకమైన వాడిగా ఉన్నాడు. ఆకాను శపితమైన దాన్ని తెచ్చుకున్నాడు. తను తన ఇంటి వారు అందరూ కూడా నశించిపోవడానికి అది కారణమయ్యింది. యెహోషువ పిలిచాడు, ఏం చేసావు ఆకాను అంటే, అయ్యా శపితమైన దాన్ని తెచ్చుకున్నది వాస్తవమయ్యా, మమ్మల్ని అందరినీ ఇంత బాధ పెట్టావు, దేవుని యొక్క జనాంగాన్ని ఎంత బాధ పెట్టావు, దేవుడు నిన్ను నశింపజేస్తాడు. ఊరి చివరికి తీసుకుని వెళ్ళి అక్కడ రాళ్లతో కొట్టి అతనికి కలిగినది అంతటినీ కూడా ఆ రాళ్లతో కొట్టి చంపిన తర్వాత కాల్చి తర్వాత పైన పెద్ద కుప్పగా వేశారు. కాబట్టి చాలా జాగ్రత్త సుమా, దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నావో లేదోనని కొన్ని సందర్భాల్లో నీ ఎదుట ఆశలు కూడా ఆశలకు కూడా దేవుడు అనుమతినిస్తాడు. కొన్ని సందర్భాల్లో పోరాటాలకు ఎందుకు అనుమతిస్తాడంటే నీవు సరిగా పోరాడడం నేర్పడానికి, మరొకటేమో ఆజ్ఞలు పాటిస్తున్నావో లేదో తెలుసుకోవడానికి. నీవు దేవుని యొక్క మార్గములను దేవుని యొక్క వాక్యానుసారముగా జీవించినట్లయితే దేవుడు తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఈ పోరాటం ఎవరి కోసం? నా యేసుతో కలిసి పోరాడుచున్నాను, అపజయమే ఎరుగని జయశీలుడాయన. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం రండి. చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకోనండి, అందరు కళ్ళు మూసుకోనండి. ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. ఏ పోరాటంలో నుండి నీవు పెడుతున్నావో రెండు విషయాలు గుర్తుపెట్టుకో. ఆ పోరాటం నిన్ను కృంగదీయడానికి రాలేదు, నిన్ను బలపరచడానికి వచ్చింది. రెండవ మాట, ఆ పోరాటంలో నీవు దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నావా లేదో ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలన చేసుకో. దేవుని యొక్క ఆజ్ఞలు నువ్వు పాటిస్తూ ఉన్నట్లయితే నీవు భయపడనవసరం లేదు, ఆ పోరాటంలో విజయమే నీకు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అందరూ కూడా నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా పోరాటాల్లో నాకు సహాయం దయచేయి నాయనా. అయ్యా, ఎస్తేరును గూర్చి విన్నాం ప్రభువా, పోరాటంలో విజయాన్ని తెచ్చుకున్నది ప్రభువా. హన్నా గూర్చి విన్నాం ప్రభువా, పోరాటంలో విజయాన్ని పొందుకున్నది ప్రభువా. అయ్యా, నీ మీద ఆనుకొనడం నేర్చుకున్నారు నాయనా అని ప్రార్థన చేద్దామా, ప్రార్థన చేద్దామా. మౌనంగా ఉండొద్దమ్మా, మౌనంగా ఉండొద్దు. కొద్దిగా నీ స్వరం వినపడనివ్వు, కొద్దిగా నీ స్వరాన్ని వినబడనివ్వు, కొద్దిగా నీ స్వరాన్ని వినబడనివ్వు. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ప్రభువా, నా పోరాటంలో ఎస్తేరు వలె నేను ఉండాలి నాయన, నా పోరాటంలో హన్నా వలె నేను ఉండాలి నాయన.
అని ప్రార్థన చేయమ్మా, ప్రార్థన చేయి. ఒక్క నిమిషం ప్రార్థన చేయి. నీ బిడ్డల జీవితంలో పోరాటాలు ఉన్నాయి, నీ యొక్క బిడ్డల బిడ్డల జీవితంలో పోరాటాలు ఉన్నాయి, నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబ జీవితంలో పోరాటాలు ఉన్నాయి. పోరాటాల్లో కృంగిపోవద్దు. కృంగిన ఎడల చేతకాని వాడి అయిపోతావు. ఎస్తేరును జ్ఞాపకం చేసుకో, హన్నాను జ్ఞాపకం చేసుకో, దేవునితో కలిసి పోరాడటం నేర్చుకో. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ప్రభువా, మా కుటుంబంలో జరుగుతున్న ఈ పోరాటముల మధ్య నాకు నాయన విజయాన్ని దయచేయి నాయన. అయ్యా ప్రభువా, నీ యొక్క ఆజ్ఞలకు లోబడి మేము పోరాడు సహాయం దయచేయి ప్రభువా అని ప్రార్థన చేయమ్మా, ప్రార్థన చేయి. 2 నిమిషాలు ప్రార్థన చేయి, 1 నిమిషం ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. అయ్యా సహాయం దయచేయి ప్రభువా, పోరాటాల్లో మాకు విజయాన్ని దయచేయి ప్రభువా, విజయాన్ని దయచేయి ప్రభువా. బిడ్డల జీవితంలో పోరాటాలు ఉన్నాయి ప్రభువా, మా సంఘంలో పోరాటాలు ఉన్నాయి ప్రభువా, ఈ పోరాటముల మీద విజయాన్ని దయచేయి ప్రభువా అని ప్రార్థన చేస్తావా? ప్రార్థన చేస్తావా? ప్రార్థన చేయమ్మా, ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తూ ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండదు. ప్రార్థన చేయి. చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. సర్వ సృష్టికి ఆధారణ కారణభూతుడైన ప్రభువా, మహోన్నతుడగు తండ్రి, మీ ఘనమైన పాదములకు వందనాలు నాయన. మా జీవితంలో పోరాటాలను మీరు అనుమతించుచున్నారు ప్రభువా. అయ్యా, ప్రధానముగా 2 విషయాలు మేము జ్ఞాపకం చేసుకున్నాం ప్రభువా. మాకు యుద్ధము చేయ నేర్పడానికి ఒకటి నాయన, మరొకటి మేము ఆజ్ఞలను సరిగా పాటిస్తున్నామో లేదో నన్ను ఆయన పరిశోధించడానికి నాయన. అయ్యా, ఈ 2 విషయములలో మీరు మమ్మల్ని పరిశోధిస్తూ ఉన్నప్పుడు నాయన, అయ్యా మేము సరిగా నీతో కలిసి పోరాడేవారముగా, నీతో కలిసి నాయన యుద్ధము నేర్చుకునేవారిగా నాయన, అయ్యా ఆకాను వలె కాక నాయన, ఎస్తేరు వలెను, అయ్యా ఆకాను వలె కాక నాయన, అన్నా వలెను నాయన మేము ఉండు సహాయం దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. ఈ యొక్క ఉదయకాలంలో తండ్రి మీ సంఘమునకు చేరి వచ్చిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోనండి నాయన. అయ్యా ఆశీర్వదించండి అయ్యా. వారి యొక్క చేతి పనులలో పోరాటాలు ఉన్నాయో, వారి బిడ్డల జీవితంలో పోరాటాలు ఉన్నాయో, ఉద్యోగములలో పోరాటాలు ఉన్నాయో నాయన, కొంతమంది చిన్న బిడ్డలు ఉన్నారు నాయన, వారి యొక్క చదువుల్లో పోరాటాలు ఉన్నాయేమో ప్రభువా, మీరే విజయాన్ని దయచేయండి ప్రభువా. మీ మీదే అనుకొనుటకు సహాయం దయచేయండి ప్రభువా. మీ కృప చూపించండి ప్రభువా. అయ్యా ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి అయ్యా. ఏ విషయమై వారు ప్రార్థించుతున్నారో ఆ విషయంలో వారిని దీవించి అయ్యా వారి కొరతలను తీసివేసి బలపరచమని, ఈ చిన్న ప్రార్థన ఆలకించమని, చిన్న ప్రార్థన యొక్క సన్నిధానమునకు చేర్చుకొనమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.